So coming to the stages of gum diseases. Hello everyone, నేను మీ Dr Mohan Krishna Badisa, MDS, prosthodontist and implantologist from MK Dental. So first thing ఏంటంటే జింజైవైటిస్ అని అంటాము. సో జింజైవైటిస్ అంటే ఏంటనంటే మన చిగురు ఎర్రగా మారిపోతుంది. సో బ్రష్ చేస్తున్నప్పుడు బ్లీడింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ స్టేజ్ అనేది కంప్లీట్లీ 100% రివర్సిబుల్ అండి. మనం బయట క్లీనింగ్ చేస్తూ ఉంటే ఆ జింజైవైటిస్ అనేది కంప్లీట్లీ కంట్రోల్ అనేది చేయొచ్చు. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటి అని అంటే మీరు ఇలానే ఆ బ్లీడింగ్ ఏముంది అని వదిలేస్తే ఆ గార అనేది చిగురు కిందకి వెళ్ళిపోయి పెరియోడాంటైటిస్ అనే కండిషన్ అనేది ఫామ్ అవుతుంది. సో పెరియోడాంటైటిస్ అంటే ఏంటి అని అంటే పన్ను కింద కూడా ఎముక లాస్ అనేది స్టార్ట్ అవుతా ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ క్యాలిక్యులస్ బాగా గట్టిగా ఉంటుందో ఆ బ్యాక్టీరియా అనేవి టాక్సిన్స్ రిలీజ్ చేస్తూ ఉంటాయి. ఈ రిలీజ్ చేయటం వల్ల కిందున్న ఎముక అనేది కాంప్రమైజ్ అయిపోతూ ఉంటుంది. సో దీనివల్ల ఏమవుతుంది, పళ్ళ మధ్యలో సందులు పెరుగుతూ ఉంటాయి. సో తిన్న ఫుడ్ పార్టికల్స్ వెళ్ళిపోయి పళ్ళ మధ్యలో ఇరుక్కుపోవటం వల్ల నోట్లో నుంచి దుర్వాసన వస్తూ ఉంటుంది. అండ్ చిగురు కూడా కిందకి జారిపోతూ ఉంటుంది. సో ఇలాంటి కండిషన్లో మనం ఏం ట్రీట్మెంట్ చేస్తామంటే నార్మల్ క్లీనింగ్ ద్వారా ఈ కండిషన్ని మనం రెక్టిఫై చేయలేమండి. ఈ కండిషన్ని మనము స్కేలింగ్ అండ్ రూట్ ప్లేనింగ్ అని అంటాము. సో రూట్ ప్లేనింగ్ అనేది ఏంటి అంటే ప్రొసీజర్, మనం ఎలా అయితే ఒక డోర్ తీస్తామో సేమ్ అదే ప్రొసీజర్లో పన్ను మీద ఉన్న గమ్ముని కొంచెం రిఫ్లెక్ట్ చేసి పంటు గమ్ కింద కూడా బాగా క్లీన్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి కండిషన్లో కూడా చాలా మంది పేషెంట్స్ ఇంకా ఫర్దర్ నెగ్లెక్ట్ చేస్తారు. ఇది ఏమవుతుందంటే అడ్వాన్స్డ్ పెరియోడాంటైటిస్ కండిషన్ అనేది వెళ్తుంది. సో ఈ కండిషన్లో ఏమవుతుంది అని అంటే పళ్ళు స్లైడ్ గా కదలటం జరుగుతూ ఉంటాయి. Through and through probe formation అంటాం. ఏంటంటే ఏదైనా టూత్ పిక్ లాంటిది ఏదైనా పెట్టుకుంటే పంటికి పంటికి రెండింటి మధ్యలో నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఈ కండిషన్ అనేది చాలా లాస్ట్ స్టేజ్ ఆఫ్ పెరియోడాంటైటిస్ అని అంటాం. సో ఈ కండిషన్ లో పన్ను బాగా కదిలిపోతే తీయించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో ఈ క్రానిక్ పెరియోడాంటైటిస్ కండిషన్ కి 2 ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసరికి లెనాప్ ప్రొసీజర్ అంటాం. ఇది లేజర్ ద్వారా చేయబడుతుంది. లెనాప్ అంటే ఏం లేదు, laser assisted new attachment procedure. And next thing flap surgery. So ఎప్పుడైనా మీ నోట్లో నుంచి రక్తం వస్తుంటే ఒకటి గుర్తుంచుకుని అది నార్మల్ కాదు, దాన్ని కంపల్సరీ ట్రీట్మెంట్ అనేది చేయించుకోవాలి.